ఇవాళ మనం చర్చించబోతున్న విషయం ఒక భారతీయ మహిళ నిమిషా ప్రియాకి సంబంధించింది. యెమెన్ దేశంలో ఆమెకు మృతిదండన విధించిన ఈ కేసు ఇటీవల అందరి దృష్టిని ఆకర్షించింది. తాజాగా ఎగ్జిక్యూషన్ వాయిదా పడింది. అసలేమైంది? ఎందుకు వాయిదా పడింది? ఇప్పుడేమవుతుంది? అన్నిటికీ ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. నమస్తే అందరికి, welcome back to Unmasked Talks. Nimisha Priya కేరళకు చెందిన నర్స్. 2008లో ఆమె యెమెన్ కు వృత్తిపరంగా వెళ్ళింది. అక్కడ ఒక స్థానిక వ్యక్తి తలాల్ అబ్దో మహదీతో కలిసి వ్యాపారం ప్రారంభించింది. అయితే ఆ వ్యాపార సంబంధం కాస్త వ్యక్తిగత సంబంధంగా మారింది. కానీ తర్వాత తలాల్ ఆమె పాస్పోర్ట్ దాచిపెట్టి శారీరక మానసిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపణలు వచ్చాయి. ఈ వేధింపుల నేపథ్యంలో 2017లో నిమిషా తలాల్ను మత్తుమందు ఇచ్చి చంపేసినట్లు పోలీసులు తెలిపారు. శరీరాన్ని విడిచిపెట్టకుండా తలాల్ను తాను హత్య చేసినట్లు ఒప్పుకుంది. 2018లో యెమెన్ కోర్టు ఆమెకు మృతిదండన అంటే డెత్ సెంటెన్స్ విధించింది. ఇటీవల నిమిషా ప్రియాకు జూలై 16, 2025న ఉరిశిక్ష అమలు చేయాలని నిర్ణయించారు. కానీ ఎగ్జిక్యూషన్ ముందు రోజున యెమెన్ ప్రభుత్వ అధికారులు ఆమె శిక్షను తాత్కాలికంగా వాయిదా వేశారు. ఇందుకు ప్రధాన కారణాలు కొన్నున్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదటిదేంటంటే భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవడం. రెండోది నిమిషా ప్రియా తల్లి కుటుంబ సభ్యుల విజ్ఞప్తి కూడా అయి ఉండొచ్చు. మూడో కారణం ఏంటంటే మత నాయకులు గ్రాండ్ ముఫ్తీ కాంతాపురం అబూబకర్ ముస్లియార్ మరియు యెమెన్ ఇస్లామిక్ పండితుడు హబీబ్ ఓమర్ కలగజేసుకోవడం. నాలుగో కారణం ఏంటంటే అంతర్జాతీయంగా పెద్ద ఎత్తున సేవ్ నిమిషా ప్రియా ఉద్యమం చేయడం. కానీ బాధితుడి కుటుంబం ఏం చెప్పింది తెలుసుకుందాం. మాత్రం క్షమించమని ఖచ్చితంగా చెప్పింది. ఇస్లామిక్ చట్టం ప్రకారం బాధితుడి కుటుంబం కీసెస్ అనే హక్కును వినియోగించి నేరస్తుడికి శిక్ష అమలవ్వాలని కోరవచ్చు, లేదా బ్లడ్ మనీ తీసుకొని క్షమించవచ్చు. ఈ సందర్భంలో తలాల్ సోదరుడు అబ్దుల్ ఫతార్ స్పష్టంగా చెప్పారు, రక్తం అమ్మడానికి కాదు, నిజం మర్చిపోలేను, క్షమించామని అన్నారు. అంటే నిమిషా ప్రియా పరిస్థితి ఇంకా సవాల్తో ఉంది. ఎగ్జిక్యూషన్ వాయిదా పడినా శాశ్వతంగా క్షమించారని కాదు. ఇప్పుడు నిమిషా ప్రియా జీవితానికి సంబంధించిన ముఖ్యమైన మలుపు వచ్చింది. ఆమెను క్షమించమని తలాల్ కుటుంబాన్ని ఒప్పించేందుకు భారత ప్రభుత్వం ఇంకా ప్రయత్నాలు చేస్తుంది. ఈ కేసు మనకు విషయాన్ని గుర్తు చేస్తుంది, విదేశాల్లో ఉన్న భారతీయుల రక్షణ ఎంత కీలకమో అని. మీ అభిప్రాయం ఏంటి? మీరు నిమిషా ప్రియాకు మద్దతు తెలుపుతారా? కింద కమెంట్స్ లో చెప్పండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.